నేను డ్రైవర్ ఉద్యోగంలో ఇక్కడికి వచ్చాను. నా సౌదీ డైలీ నన్ను కొట్టి కొట్టి చాలా హింసిస్తున్నాడు సార్. ఇట్లా బయటకు వచ్చి దొంగతనంగా నేను మీకు వేడుకుంటున్నాను సార్. దయచేసి నాకు కాపాడండి సార్. సార్ కాపాడండి సార్. సార్ కాపాడండి సార్. సార్ నా వల్ల కావడం లేదు సార్. దయచేసి నన్ను ఇక్కడి నుంచి ఇండియాకు రప్పించుకోండి సార్. సార్ ప్లీజ్ సార్, మీ కాళ్ళు మొక్కుతాను సార్. లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి దయచేసి నాకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దయచేసి నా వీడియోని చూసి నన్ను ఇండియాకి పంపించండి సార్, రప్పించుకోండి సార్, ప్లీజ్ సార్. దయచేసి మీకు పుణ్యం ఉంటుంది సార్. నా భార్య పిల్లలు చాలా ఇదిగా ఉన్నారు సార్. ప్లీజ్ సార్. నా కఫీలు వచ్చి డైలీ కొడుతున్నారు సార్. ఇలా కొట్టి నీకు పోలీసులకి అప్పగించేస్తాను చెప్తున్నాడు సార్. నా వల్ల కావడం సార్. 10 రోజుల సార్ తిండి తినక నేను, నాకు చాలా అవస్థలా ఉండాలి సార్. నాకు మసీద్లో పండుకుంటున్నాను సార్ నేను. నాకు ఎవరు లేరు సార్ ఇక్కడ ఆధారము. రోడ్డు మీద పండుకొని నేను కాలం ఎలా తీస్తున్నాను సార్. 10 దినాలు ఆయా సార్, ఆకలితో చచ్చిపోతాను సార్ నేను. దయచేసి నాకు ఇండియన్ ఎంబసీతో మాట్లాడి నాకు ఇండియాకి రప్పించుకోండి సార్. చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్.